భూమిక, అయిపోయిందా పప్పు?
పప్పు కాదు, పప్పు చారు.
చారా? అందుకే వాసన బాగా వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను నా స్టైల్లో పప్పు చారు ఎట్లా చేస్తా అనేది ఒక చిన్న వీడియో అయితే తీసిన, షార్ట్ వీడియో. ఆ వీడియో అప్లోడ్ చేస్తా, అందరైతే చూడండి. నా స్టైల్లో కొంతమందికి చిక్కగా అంటే ఇష్టం, కొంతమందికి పలసగా అంటే ఇష్టం. నాకు ఎక్కువ చిక్కగా ఉంటేనే ఇష్టం, కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి పలస ఇష్టం, పలస చేస్తున్నా. బాగుంది కదా చూడడానికి.
వాసన అయితే గుమగుమలాడుతుంది.
లాస్ట్కి అయితే కొత్తిమీర వేసి ఎండింగ్ అయితే చేస్తున్నా. ఈరోజు మీరేం చేసుకురు మరి? ఇక్కడ పప్పుచారు, ఇక్కడ ఇప్పుడే వేడి వేడి రైస్
పొయ్యి పెట్టినా?
కట్టెల పొయ్యి మీద పెట్టిన. ఇంకా ఈ టైం అయింది, టీ అయితే తాగలేదు, ఇంకా చాయ్ తాగాలి. నువ్వు పోతా అన్నావు కదా, అందుకనే తొందర తొందరగా చేస్తున్నాను.
సరే, నాకు టైం అవుతుంది, బాక్స్ పెట్టేసి.